హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈరోజు అయితే ఎగ్ పీసులు బిర్యానీ చేస్తున్నా. చూడండి అబ్బా, ఇలాగైతే చేయాల, సరేనా? వీడియో చూసే వాళ్ళంతా నాకంటే బాగా వంటలు వచ్చేవాళ్ళు, నాకైతే మన ఇండియా వంటలు అయితే పెద్దగా రావు, కానీ కువైట్ వాళ్ళ వంటలు అయితే టుక్కు టుక్కు ఒక్క అర్ధ గంటలో చేసి పెట్టేయగలుగుతా వాళ్ళకు. నాకంటే బాగా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకో వీడియోతో చూడండి. ఈరోజు మళ్ళా చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నా, ఎగ్ పీసులు బిర్యానీ చేస్తున్నా. చూడండి ఎలా ఉన్నదో. ఫస్ట్ చేసే కాడి నుంచి వీడియో చేద్దామని అనుకుంటే చాలా టైం అయితే దొరకట్లేదు. పొద్దున్నే అందరు పడుకొని ఉన్నారు.